హాయ్ అండి. మొదలుపెట్టారు మన వాళ్ళు. అక్కడ అమెరికన్ ప్రెసిడెంటు ట్రంప్ ప్రమాణ స్వీకారం చేశాడో లేదో, ఆయనతో పాటు వైస్ ప్రెసిడెంట్గా జేడి విన్స్ అనే అతను ప్రమాణ స్వీకారం చేశారో లేదో మొదలుపెట్టారు. పీడ, పెద్ద పీడ తగులుకున్నారు. మన తెలుగువాడే, మన తెలుగువాడే, మన తెలుగువాడే. అందులో మన వాళ్ళ మన ఉష, చిలుకూరి ఉష, చిలుకూరి ఉష అని మొదలుపెట్టారు. ఉషాకి హస్బెండట. అయితే ఇట్లాగూ వాళ్ళు పాపం వాళ్ళు ఎంతో కొన్ని జనరేషన్స్ ముందు ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటారు. ఎప్పుడు ఇప్పటిలాగైతే ఇప్పుడిప్పుడే వెళ్ళిన వాళ్ళలాగా కనిపించడం లేదు మనకి. అయితే వెళ్ళిన వాళ్ళు వింటారు, మీది తినాలి మాది తినాలి అని పాటలు పాడతారు. మొత్తం మనకి అసలు కులము, గోత్రము, మతము, లేకపోతే దేశము, ఈ పిచ్చి తప్ప ఇంకా వేరే పిచ్చిలేం లేవు మనకి. ఇప్పుడు రేపు ఇప్పుడు వీళ్ళ హడావిడి, వీళ్ళ తొందరపాటు దుందుడుకుతనం చూస్తుంటే గబగబా తట్టా బుట్ట సర్దుకుని మొత్తం ఇప్పుడు అమెరికా వెళ్ళిపోయి క్యూ కట్టేలాగా ఉన్నారు వాళ్ళ కొంప ముందు. ఎందుకు వచ్చిన గొడవ? మనకి ఏం గొడవ వచ్చింది? మన వాడైతే ఏంటి, మన వాడు కాకపోతే ఏంటి, దానివల్ల మనకి ఉపయోగం ఏంటి? ఉపయోగం లేదు, ఉపయోగం లేదు, లేకపోవడం ఏమీ లేదు. అసలు మనకి ఒక పైసాకు కూడా ఉపయోగం లేదు. ఓకే, అతని వల్ల దేశానికి ఉపయోగపడితే చాలా మంచిది. మళ్ళీ ఆవిడెవరో శాంత, పాపం ఆవిడెవరో ఒక ఆవిడ చాలా ఈ టైంలో ఈవిడ కూడాను ఒక మంచిగా అవి ఇవి నేర్పిస్తూ చాలా మంచిగా డాక్టర్ శాంత అనుకుంటాను. ఆవిడ చేత కూడా చెప్పించి ఆవిడకి కూడా ఏదో బంధువులు అది ఇది అన్నారు. ఏం బంధువులు ఎవరు? ఆ రిషి సునక్ ఎంబడి పడ్డారు పడ్డారు పడ్డారు. పాపం కొన్ని నెలలు పనిచేశాడు అతను ఆ యూకే ప్రైమ్ మినిస్టర్ గాను. చేసినంతకాలం చెండుకు తిన్నారు. నిజంగానే అతను ఏం చేశాడు, ఇతను ఇన్ఫ్లుయెన్స్లో పడిపోయి నేను చాలా హిందూ, నేను హిందూ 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 నేను ఇండియన్ ఆరిజిన్ నాకుంది, నా రూట్స్ అన్నీ అక్కడే ఇండియాలో ఉన్నాయి కాబట్టి అని ఏమి చేశాడో, ఏమన్నారో, ఏం నేర్పారో పాడు ఏం తెలియదు. కానీ వాళ్ళు ఏవో ఆ పేడలు తెచ్చుకుని, లేకపోతే ఆవు పేడలు తెచ్చి, ఆవు పిడకలు తెచ్చి, గోమూత్రాలు తెప్పించి, అవి చేసి ఇవి చేసి నానా చెండుకుని గబ్బు లేపి పెట్టారు అతన్ని. చివరికి అతను కాస్త అతనంటే ఏంటంటే ఒక ఇండియను అతను అనే ఒక ముద్ర పడేసుకుంటూ వెళ్ళి అతనంటే ఒక రకమైన ఎవర్షన్ పుట్టేలాగా చేశారు. ఇప్పుడు అట్లా అయిపోయిందా? తమ్మ మొన్న ఇంకొకటి కమలా హ్యారిస్, కమలా హ్యారిస్ అంటే కమలా అని ఉండగానే హ్యారీ మన చుట్టము, మన బంధువు, మనకి మన కులము గోత్రం అయిపోతుంది. మనకెందుకు ఈ దరిద్రాలన్నీ మనకు అర్థం కావట్లేదు. ఈ కమలా హ్యారిస్, కమలా హ్యారిస్ అని అన్నారు. ఆ కమలా హ్యారిస్ సోదిలో లేకుండా వెళ్ళిపోయింది పాపం. ఏవో పనులు చేసుకుంటారులేండి, మరి ఉద్యోగాలు చేసుకోకుండా ఉండరు. కానీ చెప్తున్నాను, ఆవిడ ఏదైతే అనుకుందో, ఏదైతే చేస్తుంది, ఏదైతే అవుతుంది ప్రెసిడెంట్ ఆఫ్ యుఎస్ అనుకో, అది అవ్వలేదు, అయిపోయింది. ఆవిడ కనుచూపు మేరల దగ్గరకు కూడా, దరిదాపులకు కూడా రాలేదు. అయితే ఇప్పుడు జేడీ విన్స్ అదే జేమ్స్ డేవిడ్ విన్స్ ఈయన పేరు. ఈయన ఎప్పుడో వెళ్ళాడు పాపం, ఏం చావు ఏం సచి అమెరికా కొత్తగా వెళ్ళే టైంలో నానా గడ్డి గరుస్తారండి పాపం, నానా అనగడదు కానీ పరుషంగా మాట్లాడుతున్నారు కానీ నానా పెంట తిని వెళ్తారు పాపం, వాళ్ళు ఎంత కష్టపడి వెళ్తారు. ఆ రోజుల్లో ఈ మహానుభావులు ఎవ్వరు కూడాను ఓహో మీరు కష్టపడుతున్నారా మేము హెల్ప్ చేస్తామన్న వాళ్ళు ఉండరు. తీరా ఒక పేరు వచ్చేసిన తర్వాత మేము మీది తినాలి మాది తినాలి మీది తినాలి మీది మాది నోకియా మీది నాది నోకియా అని చెప్పి పాటలు పాడటం మొదలు పెడతారు. అట్లాగూ ఇప్పుడు నాకు భయం ఏంటంటే ఇప్పుడు సజావుగా ఈ 4 సంవత్సరాలు జాగ్రత్తగా చేయనిస్తే చాలా బాగుంటుంది. ఆ జేడి విన్స్ అనే విన్స్ అంటే మరి విన్సెంట్ ఏమో మరి మనకు తెలీదు, జేమ్స్ డేవిడ్ విన్స్ట అయితే ఈయన పేరు, ముగ్గురు పిల్లలుట, ఈవిడ చిలుకూరి ఉషాకి సంబంధించి ఉషాకి హస్బెండ్ అట. మరి ఆ చిలుకూరి ఉష ఎవరో మరి మనకు తెలియదు, కానీ వీళ్ళందరికీ తెలిసినట్టే మొత్తం ఇప్పుడు చుట్టరికాలు కలిపేసి తీసుకున్నారండి. అయితే ఇప్పుడు నా భయం ఏంటంటే పోయి రేపు ఒక్కొక్కళ్ళు ఫ్లైట్ కట్టుకుపోయి డబ్బులు బాగా మూలుగుతూ ఉంటాయి, బ్లాక్ డబ్బులు బాగా మూలుగుతూ ఉంటాయి. పోయి అమ్మ అమ్మ మేము ఫలానా వాళ్ళమి, మీకు ఇది మేనమామ కూతుర్ని, ఆ మేనత్త కూతుర్ని నేను అక్కడ చుట్టరికం బీరకాయ పీచులు చుట్టరికాలన్నీ చెబుతారు. తర్వాత ఆ అమ్మాయి ఏమన్నా, ఆ అమ్మాయి నీది చిలుకూరు కాబట్టి చిలుకూరు బాలాజీకి పూజ చేసేసేయి, నువ్వు నేను చిలుకూరి వాస్తవ్యురాలను అని చెప్పేసేయి, లేకపోతే చిలుకూరి బాలాజీకి మాకు చాలా కుటుంబానికి చాలా గొప్ప అనుబంధం ఉంది కాబట్టి మాకు అదే పేరుందని అని చెప్పేసేసేయి. ఎందుకంటే హిందుత్వంలో మునిగి తేలిపోతున్నాము ఇవాళ రేపు మా ఇండియన్స్ కాబట్టి ఏంటంటే నిన్ను కూడా ఏదో ఏదో ఇండియన్గానే అనుకుని చాలా నిన్ను చూసి చాలా అందరూ గర్విస్తారు అని అనుకుంటే అమ్మాయి నిజమే అనుకున్న ఆ ఉష అనే చిలుకూరు ఉష అనే అమ్మాయి పాపం ఏం చేస్తుందో నాకు భయంగా ఉంది. రేపు తీరా తీసుకు సంధి గొబ్బెమ్మలు పెట్టి ఆవు పేడలు తీసుకొచ్చి ఆవు పిడకలు చేసి ఇంకా గోమూత్రాలు తీసుకొచ్చి ఇంకా ఏమేమి ఏమేమి తిక్క పనులు చేయిస్తారో అమ్మాయి చేత నాకు తెలియదు. కానీ తీరా చూస్తే ఆ పెద్ద ఆయన అసలే పెద్ద క్రాక్, ఆ క్రాక్ ఆయన చూసి ఇదిగో ఇదే అసలే మీ ఇండియన్స్ అందరినీ మొత్తం మూటగట్టి మడత పెట్టి పంపించేసేస్తున్నాడు అందరినీ కూడాను. ఏం చేస్తాడో మరి ఈ వైస్ ప్రెసిడెంట్ గిరికి ఏమన్నా ఎసరు పెడతారేమో, మీది తెనాలి మాది తెనాలి అనే ఈ జాతి వాళ్ళు మరి మనకు తెలియదు. కానీ తట్టా బుట్టా సర్దుకుని అయితే అక్కడికి వెళ్తారు నాకు తెలిసి. వాళ్ళ ఇంటి ముందు పెద్ద క్యూ కడతారు. చిన్నప్పుడు మాకు విద్యోదయ అని ఒక కాన్వెంట్ ఉండేది చెన్నైలో ఉన్నది, ఇప్పుడు కూడా ఉన్నది. మా అమ్మాయికి ఎవరికైనా పిల్లలకి అడ్మిషన్ కావాలంటే 2 గంటల నుంచే పెద్ద క్యూ అని కొన్ని కిలోమీటర్ల క్యూ ఉంటుందన్నమాట. అది అట్లా అదే లాంటి తరహాలో ఈ క్యూలు కట్టేసేసి పెద్ద మనుషులందరూ చుట్టరికాలు కలిపేసుకుని, కులాలు కలుపుకుని, గోత్రాలు కలుపుకుని, మతాలు కలుపుకుని ఏమేం చేస్తారో మరి మనకు తెలియదు. కానీ వాళ్ళని సవ్యంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని వాళ్ళని వాళ్ళ మానాన వాళ్ళని వదిలిపెట్టేసేస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. కాబట్టి ఏంటంటే ఎక్కడ లేని అత్యుత్సాహం, ఎక్కడ లేని ఒకళ్ళకి ఏదైనా ఒక పేరు వస్తే చాలు, ఎక్కడ లేని అత్యుత్సాహం, ఏదో అది మన మూలంగానే వచ్చింది, మన జాతి వల్లే వచ్చింది, మన భాష వల్లే వచ్చింది, మన గోత్రం వల్లే వచ్చింది, మన కులం వల్లే వచ్చింది, మన దేవుడి వల్లే వచ్చింది అనేది అంత అసలు మొత్తం టార్చర్ చేస్తారంటే మన వాళ్ళు మొదలుపెట్టారు, ఇంకా ఆల్రెడీ మొదలుపెట్టారు. ఎంతకాలం మొదలు పెడతారో పాపం ఆయన మహానుభావుడు ఆ విన్స్ అనే ఆయన, డేవిడ్ విన్స్ అనే ఆయన ఎంతకాలం ఆ ప్రెసిడెన్సీ, ఆ వైస్ ప్రెసిడెన్సీలో ఉంటాడో. పెద్ద ఆయన అసలే పెద్ద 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 ఏమంటారు ఆ క్రాక్, తన అది చూసి ఇదన్నీ చూసి ఈ పిడకలు, గొబ్బెమ్మలు, పేడలు, మూత్రాలు అవి ఇవన్నీ చూసి ఆయనకి కంపరం పుట్టి ఏం చేస్తాడో మరి నాకు తెలియదు. కానీ దయచేసి ఆయన జోలికి పోకండి. ఆయన ఇండియన్ అయినా, ఆయన ఇంకొకటైనా, సౌత్ ఆఫ్రికన్ అయినా, రెడ్ ఇండియన్ అయినా, బ్లూ ఇండియన్ అయినా, ఇంకొక ఇండియన్ అయినా ఏం లేదు, it doesn't make any difference for us. ఆయన దోవన ఆయన మానాన ఆయన్ని బతకనివ్వండి, ఆయన మానాన ఆయన ఉండి ఆయన పనులని ఆయన సజావుగా చేసుకొనివ్వండి. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే మనవాడు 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 మనవాడు, మనమ్మాయి కమలా హ్యారిస్ మనమ్మాయి, మన ఈ సునకు మనవాడు మనవాడు, ఏ మనవాడు లేదు, వాడు వాడు లేదు, అందరం మన మనుషులమే. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ చూస్తుంటే నాకు ఒక భయం వేసింది కాబట్టి ఈ వీడియో చేశాను. మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you, love you all. Bye.